July ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానం: నాయందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు నేను లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఆరవ వచనం. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకమునకు పంపలేదు. దేవుని కృప ఎంతో అమూల్యమైనది. నరులు ఆయన రెక్కల నీడను ఆశ్రయించి ఉన్నారు. ఆయన మందిరము యొక్క సమృద్ధి వలన మనము సంతృప్తి నందుచున్నాము. నాయందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచికుండునట్లు ఈ లోకమునకు వచ్చి ఉన్నాను. కాబట్టి ఈ దినవాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.